హాయ్ అందరికీ నమస్తే, నేను Narsimlu Chary VTP 9810. ఈరోజు బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాం. ఈరోజు రేపు ఉగాది, మాకు ఫస్ట్ రోజు ఉంటుంది. నమస్తే బా, అయిందా పోయినా చాటి? అందరు బిజీ బిజీ ఉంటారు. ఈరోజు శుక్రవారం తెలుగు ఉన్నది. ఈరోజు పండుగ అయితే పండుగ రేపటి నుంచి సున్నం జాదులేసినాం. శేఖర్, ఇప్పుడు టైం అయితే 7 అవుతున్నది. గుడికాడ అయితే ఎవ్వరు లేరు. ఇగో గుడికాడ అయితే ఎవ్వరు లేరు. రాత్రి అయితే మస్తు ఉంటారు ఇక అరుగు మీద. ఇంకా చెప్పాలంటే ఇక ఇప్పుడు మొత్తం ఉగాది సున్నాలు ఉన్నాయి. ముందు వస్తుంది ఈ పండుగ, విశ్వ బ్రాహ్మణులం కదా, అందుకోసం అని మేము ఒకరోజు ముంగట చేస్తాం పండుగ. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా తాత ఉంటుండే. మా తాత చచ్చిపోయి ఇంచుమించు 30 సంవత్సరాలు అయితే. మా తాత ఉన్నప్పుడు అయితే పంచాంగం చెప్తుర్రి ఉగాదికి. అందుకోసం అని మేము ఏదైనా సరే మా దగ్గర అడిగి చేస్తుర్రి. ఇప్పుడైతే అందరూ చచ్చిపోయారు ముసలి అందరూ. అయితే మొత్తానికి అయితే ఇక స్టేటస్ చూసేసిన, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ స్టోరీలు చూసిన, నోటిఫికేషన్ చూసుకున్నా, చూసేసిన కొన్ని. ఇప్పుడు చక్కగా ఏం చేయాలంటే ఇక కొన్ని ఇంటికాడ పనులు ఉన్నాయి, పాలు తేవాలి, పెట్టేయాలి. ఇంకేముంటాయి మీ నుంచి అయితే కోరేది ఏమంటే ఒక లైక్ కొడుతారంటే మీ అసలు నలుగురికి నోటిఫికేషన్ పంపిస్తుంది యూట్యూబ్, ఇద్దరికి ముగ్గురికి పంపిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఏమున్నది ఇప్పుడు ఏం లేదు, ఏదో గుర్తుకొస్తుంది మనకు. యూట్యూబ్ నుంచి పైసలు ఎట్లా వస్తాయో, ఎన్ని వస్తాయో యూట్యూబ్ నుంచి అయితే ఒక వీడియో చేస్తా. నాకైతే యూట్యూబ్ నుంచి అయితే పైసలు రాకొస్తలేవు, ఆ వీడియో చేసి చూపిస్తా ఎట్లనో. అది ఈరోజు ఖాళీ ఉన్నాను అనుకో, ఆ వీడియో చేసి చూపిస్తా.
మొన్న చూద్దాం మనం మొన్నటిది.
పని టమాటాలు పెట్టలేవా?
పెట్టలే. 100 రూపాయలు పెట్టి అమ్మి ఏం చేయాలి మామ?
అది
50.
కిరాయి 50 పోతాయి, ఆర్తెమ్మలు 20 పోతాయి, 20 రూపాయలు మిగులుతాయి.
50 పోతుంది.
గోజలకేసిందాయంగా.
తెంపొచ్చి మోసేటోడు లేడు.
చూడండి ఫ్రెండ్స్, మనం చిన్నగా ఉన్నప్పుడు చదివేటప్పుడు గణపతి బొమ్మలు కొట్టినప్పుడు ఎట్లా ఉండే గణపతి బొమ్మలు. ఇంకా చాలా ఉండే కానీ అలా ఎవరంటే అది తీసుకుపోతుర్రి. అప్పుడు ఆడవారికి ఇట్లా చేస్తుంటే మొత్తం ఇరిగిపోయింది తప్పుతారా. ఆ సాంగ్ అయితే మస్తు విన్నా చూడు నేను. పువ్వులు అల్లుకొని పోతున్నవే అతగారింటికి.
పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారి.
శేఖర్ గుడ్ మార్నింగ్, తిన్నావారా?
చాయ్ బిస్కెట్లు తెచ్చా.
ఉదయాన్నే తింటావురా? ఒక్కటి ఇట్లా ఇది పెట్టేసి అయిపోయాయి. పెయింట్ పెట్టినందుకు ఇదంతా పెయింట్ అయిపోయిందా మొత్తం? చిన్న బ్రష్ ఉండే కానీ అది ఆడబెట్టి దొరకలేదు. మంచిగా ఉండేది, ముగ్గురు డ్రాయింగ్ చేసేటి ఉండేది. ఒక బిజినెస్ పెట్టినాక కసుక పిసుక అంటే నడవది సంసారం.
ఇప్పుడు అక్కడ మా దగ్గరికి వస్తారు. కాకపోతే మనం వచ్చినా కానీ మాట్లాడతారు. ఒకరు మాట్లాడే ఒక విధానం ఉంటుంది మన దగ్గర.
బిజినెస్ పెట్టినాక మంచిగా మాట్లాడాలి, లేకపోతే కస్టమర్ అన్ని చూసుకోవాలి.
ఫోన్లతో కమాండ్ లేదా నాడు 2 దినాలు చేసి బూత్కూరు కాడ 3 దినాలు చేసి ఇప్పుడు మా అత్త మాట్లాడితే వెళ్ళలేక
అప్పటిదే అవు అవు అయిపోయిందా జొన్న చేను ఏమా?
నేను జొన్న మీద ఏం పెట్టలేదు, నీళ్ళు సార్.
అవు సరే,
పండుగ ఎప్పుడు?
రేపు పండుగ.
మీది రేపా? అందరి ఎల్లుండే.
ఎల్లుండి పూరి.
ఇప్పుడైతే టిఫిన్ అయితే తినేసిన. ఇప్పుడు పనికి పోవాలి. పని అయితే పని కాడ పోతే పని ఏముండదు. ఇంటికాడ పోయి పాలు సెట్ వేసేయాలి. ఈరోజు అయితే 2 రోజులు చేసిన హాజరు, 2 రోజులు చేసిన హాజరు. పనికి అయితే పోయినా, పనికి పోయి పైసలు తెచ్చుకున్నా. పెట్రోల్ అయిపోయింది, మళ్ళీ పెట్రోల్ అయిపోయింది, పండుగ ఖర్చులు వచ్చినాయి. ఇట్లుంటుంది చూడు సంసారం. మళ్ళీ రూపాయి ఉండదు, 1000 రూపాయలతోటి ఏమవుతుంది, ఇట్లుంటుంది. నా యూట్యూబ్ ఎప్పుడు వస్తుందో, యూట్యూబ్ నుంచి పేమెంట్ ఎప్పుడు వస్తుంది, మళ్ళీ ఈఎంఐ కట్టాలి ఫోన్ది. ఐఫోన్ తెచ్చుకున్నది పెద్ద బాధ. ఇప్పుడు ఇంత పాలసీ పెట్టేసాం అనుకో, ఇదంతున్నది వైట్గా రెడ్ కలర్ పెయింట్ వేసేస్తున్నాం. ఇప్పుడైతే తలనొస్తున్నది. ఒక ఛాయ్ తాగితే గేటికి పోయి మస్తు మజా అనిపిస్తుంది. ఛాయ్ తాగాలి గేటికి పోయి. ఇక పని ఉన్నది, పోవాలి. ఛాయ్ తాగొస్తే ఇప్పుడు ఒక దమ్ము అంతే. 70,000 ఫోన్ పెట్టినాం, 75,000 ఫోన్ పెట్టినాం. ఎందుకు? వీడియో తీయాలి, పెట్టాలి అంతే. ఒకటి పాలేవా జైపాల్? వేడి వేడి దూదు బా మస్తు తాగుతున్నాయి పాలు.
1,116,000 షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఏదైతే అప్లై చేసుకుర్రో దాన్ని ఈ రోజు మన మండల లోపల వట్పల్లి మండల లోపల 66 చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇలాంటి ప్రభుత్వ ఏదైతే స్కీములు ఉన్నాయో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దగ్గరకు వెళ్ళి పర్సనల్ గా ఏదైతే బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళు సంతకం పెడితేనే, ఎమ్మెల్యే గారు సంతకం పెడితేనే చెక్ పాస్ అయ్యేది.
Incoming voice call from +9.
ఇప్పటిదాకా ఇంతమంది, ఇప్పుడు ఈరోజు 66 మంది మన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి ప్రత్యేకంగా వట్పల్లి కాంగ్రెస్ పార్టీ పక్షాన మా పెద్దలందరి పక్షాన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా ప్రభుత్వ సంక్షేమాలు వాళ్ళకు చేరాలే.
గణపతి గణపతి.
సగం ధర 20 తారీఖు.
చికెను బిర్యానీ తిన్నాం, మటన్ తిన్నాము. ఇప్పుడు పండుకున్నా.